ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫార్మర్స్ యొక్క మాఫీ గురించి, ముఖ్యంగా రుణమాఫీ గురించి చాలా మందికి ఇంకా మాఫీ రాక మాఫీ రాలేదని చెప్పేసి బ్యాంకుల చుట్టూ తిరగడం, అగ్రికల్చర్ రైతు వేదిక ఆఫీసుల చుట్టూ తిరగడం, మొత్తానికి రైతులకంతా ఇది కొంచెం హై టెన్షన్ వచ్చింది. అయితే దీనికి సంబంధించి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి కూడా చాలా క్లియర్గా వెల్లడించారు. మరి ఎప్పట్లోగా ఈ రుణమాఫీ వర్తిస్తుంది? చాలా మందికి లక్ష లోపు ఉన్నటువంటి కూడా రాలేవు, లక్ష పైచిలకు 2 లక్షల లోపు ఉన్నటువంటి వాళ్ళకు కూడా రాలేవు. దీనికి గల కారణాలు ఏంటి అని చెప్పి చాలా మంది 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. దీనికి ప్రభుత్వం మాత్రం చెక్ పెట్టింది. ఆ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆన్సర్ చేశారు. ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. అయితే ఫ్రెండ్స్, మొత్తానికి మొత్తంలో తెలంగాణ ఫార్మర్స్ ఉన్నటువంటి డౌట్స్, రైతులకంతా ఉన్నటువంటి సమస్య, చాలా మందికి మాఫీ రాలేదు, ఇంకా మాఫీ కాలేదు అని చెప్పేసి చాలా మంది టెన్షన్ పడుతున్నారు. దీనికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అలాగే వ్యవసాయ శాఖ మంత్రి కూడా చాలా క్లియర్ గా ఆన్సర్ చేశారండి. అయితే ఎవరైతే అర్హులు ఉంటారో 2 లక్షలు 2 లక్షల లోపు ఆ పైచిలుకు ఉన్నటువంటి వాళ్ళకు కూడా ప్రభుత్వం తప్పకుండా అర్హులు ఉన్నటువంటి ప్రతి రైతుకి 2 లక్షల రూపాయలు మాఫీ చేసి తీరుతామని చెప్పేసి ఇప్పటికే ఏరియల్ సర్వే ద్వారా ఒక 50% రైతులందరికీ మాఫీ వచ్చిందని చెప్పేసి సమగ్ర సమాచారం స్వీకరించారు. అండ్ ఆయా గ్రామాల వారికి కావచ్చు, జిల్లాల వారికి కావచ్చు, అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గర కూడా ఉంటే ఆ డీటెయిల్స్ అన్ని కూడా తెలియజేశారు. అయితే రాని వాళ్ళు ఏం చేయాలి అంటే, వన్స్ రేషన్ కార్డులో ఇద్దరి పేరు నమోదై ఉన్నటువంటి చోట కొంచెం ఇష్యూ జరిగింది అక్కడ. సో ఇద్దరి పేరు మీద లోన్స్ ఉండి అవి 2 లక్షల పైచిలకు దాటితే అక్కడ హోల్డ్లో ఉంచారు. ఆ పేమెంట్స్ వచ్చినప్పటికీ లోన్ ఇంకా శాంక్షన్ కాలేదని బ్యాంక్ అధికారులు చెప్పడం జరుగుతుంది. దీంతో రైతులంతా టెన్షన్ ఫుల్ గా ఉంటున్నారు. సో అలాంటి వాళ్ళందరికీ కనీసం కుటుంబంలో ఒక్కరి కన్నా ఖచ్చితంగా 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇన్ కేస్ మీకు మాఫీ రాకున్నా, మాఫీ ప్రభుత్వం చేయకున్నా మీరు చేయాల్సింది చిన్న పని అంటే జస్ట్ మీ బ్యాంక్ అకౌంట్ బుక్ ఒకటి, పట్టా పాస్బుక్, ల్యాండ్ పాస్బుక్ ఒక నంబర్ ఒకటి, Aadhaar card number and registration ID ఒకటి, అంటే మొబైల్ నంబర్ ఒకటి వన్స్ మీ అగ్రికల్చర్ ఆఫీసర్లకు తెలియజేయండి. అగ్రికల్చర్ ఆఫీసర్లకు తెలియజేసిన తర్వాత అక్కడ కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి హిస్టరీ పాత పోయిన సంవత్సరం 2023 హిస్టరీ ఉంది. సో అగ్రికల్చర్ ఇచ్చే ఆఫీసర్లు ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ కరెక్ట్ కాదు, మీ బ్యాంక్ మేనేజర్ కావచ్చు, అక్కడ మీ బ్యాలెన్స్ చెక్ చేసే ఆఫీసర్లు కావచ్చు, వాళ్ళు చెప్పే ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఉంది కాబట్టి వన్స్ మీరు చెక్ చేయించండి. అనవసరంగా బ్యాంకుల చుట్టూ తిరగకండి. ప్రభుత్వం అయితే ఆల్రెడీ గ్రాంట్గా నిధులను రిలీజ్ చేసింది. అవి ఆల్రెడీ వచ్చిన తర్వాత మళ్ళీ మన బ్యాంకు నుంచి వేరే ఆర్బీఐ బ్యాంక్కి రీఫండ్ కావడం జరిగింది. దానికి గల కారణాలు ఏంటి, ఎందుకు రాలేవు, ఇంతమంది రైతులు అర్హులు ఉన్నారు, ఆ లిస్ట్ అంతా బ్యాంక్ అధికారులు కావచ్చు, జిల్లా కలెక్టరేట్లు కావచ్చు, మొత్తం యంత్రాంగం అంతా ఈ పని మీదనే ఉంది. కాబట్టి దయచేసి రైతులు మాత్రం ఏ ఒక్కరు కూడా టెన్షన్ పడకుండా కాస్త సమయం పడవచ్చు. ఒక వారం 10 రోజుల్లో ఈ రుణమాఫీకి సంబంధించి నాలుగో లిస్ట్, ఫోర్త్ లిస్ట్ రిలీజ్ చేస్తున్నారు. అందులో తప్పకుండా అర్హులందరికీ 2 లక్షలు ఆపై చిలుకు ఇంట్రెస్ట్ ఏమన్నా ఉంటే కట్టుకోవాలి. అంటే 2 లక్షలు దాటి ఇంకా పైసలు మీకు ఏమన్నా ఉంటే కట్టాలా వద్దా అని చాలా మంది అడుగుతున్నారు. ఏ మాత్రం రూపాయి కూడా ఇప్పట్లో బ్యాంకు వెళ్ళి మీరు కట్టాల్సిన అవసరం లేదు. ఇది ప్రభుత్వ అధికారులే చెప్తున్నారు, బ్యాంక్ మేనేజర్ కూడా తెలియజేశారు. ఎందుకంటే వన్స్ ఇంటర్ పాత ప్రభుత్వాలు మాఫీ చేస్తామన్నాకి చాలా మంది రైతులు లోన్స్ తీసుకోవడం జరిగింది. కనీసం ఇంట్రెస్ట్ కూడా కట్టలేదు. ఆ ఇంట్రెస్ట్కి ఇంట్రెస్ట్ ఆ చక్రవడ్డీలా పెరిగి అది కాస్త భారంగా మారింది. కాబట్టి ఆ పైన ఉన్నటువంటి ఇంట్రెస్ట్ గురించి కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది. అయితే ఇంట్రెస్ట్ ఇప్పుడే కట్టాలా లేదా అనేది ఒక అధికారిక ప్రకటన కూడా చేస్తామని చెప్పేసి చాలా క్లియర్ గా తెలియజేశారు. కాబట్టి ఇప్పట్లో మీరు రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. అలాగే నాలుగో విడత లిస్ట్ మాత్రం మనకు వారం 10 రోజుల లోపే రాబోతుంది. అందులో మీ పేరు వచ్చాక మీ డీటెయిల్స్ అన్ని చెక్ చేసుకోవచ్చు. ఇప్పటికే అన్ని జిల్లాల వారీగా ఫార్మర్స్కి వచ్చినటువంటి రుణమాఫీ లిస్ట్ కావచ్చు, రాని వాళ్ళ లిస్ట్ కావచ్చు, ఆ